ఈరోజు దేవుని వాక్యం ఒకటి సమూయేలు పదవ అధ్యాయం ఆరో వచనం. యెహోవా ఆత్మ నీ మీదికి బలంగా దిగివచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును. వాక్యము ప్రకటించబడుతున్న దగ్గర దేవుని ఆత్మ బలంగా దిగివచ్చును. వాక్యం వింటున్న వారి జీవితంలో కొత్త మనసు కలుగును. వారి జీవితంలో కొత్త ద్వారాలు తెరవబడును. నీ మనసు మారును, నీ హృదయము నూతనపరచబడును, నీలో ఉన్న భయము తొలగిపోను. దేవుని వాక్యం ప్రకటిస్తున్న దగ్గర ప్రతి చీకటి తొలగిపోను, ప్రతి భయము తొలగిపోను, ప్రతి ఆందోళన వెళ్ళిపోవును. నీకు కొత్త మనసు కలుగును, ధైర్యము పుట్టును, ఆశీర్వాదముతో ఆనందముతో నువ్వు జీవించుదువు. అందుకే ప్రతిరోజు వాక్యం విను. దేవుని వాక్యము నీ హృదయముని సంతోషపెట్టును, నీకు ఆనందము కలుగజేయును, నీ కొత్త మార్గములు తెరువును. నీలో ఉన్న భయము తొలగిపోయి సంతోషంగా ఆనందంగా నువ్వు కొత్త పనులు మొదలు పెడతావు. దేవుని వాక్యం ప్రకటింపబడుతున్న ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్క హృదయము నూతనపరచబడును, నూతన మనస్సు కలుగును, నూతన ఆశీర్వాదాలు వాళ్ళ జీవితంలో కలుగును. నూతన కార్యాలు, నూతన ఆరోగ్యము, నూతన శక్తి, నూతన ఐశ్వర్యముతో, నూతనమైన కొత్త ద్వారాలతో దేవుడు ప్రతి ఒక్కరిని దీవించును. దేవుని వాక్యము నిత్యము పనిచేయును. ఎవరు పనిచేసినా పని చేయకపోయినా వాక్యము నిత్యము పనిచేయును. వాక్యము పట్ల దూతలు ఇంకా గొప్పగా పనిచేయును. వాక్యము అతి వేగముగా పరిగెత్తును. సమస్తమును దేవునికి సేవ చేయుచున్నది కాబట్టి సమస్తము దేవునందు ఆనందించును. వాక్యం విన్న ప్రతి దగ్గర సృష్టి అంతా ప్రతి ఒక్కరికి సహాయం చేయును. సృష్టి సంతోషించి గంతులు వేయును. వాక్యం వింటున్న వారి పట్ల దేవుడి ఆనందముతో సంతోషముతో సృష్టి అంతటిని కూడా సంతోషించమని సెలవిచ్చును. మనిషికి నెమ్మది, మనశ్శాంతి, శాంతి, సమాధానము కలుగును. ధైర్యముతో, ఆనందముతో, సంతోషముతో, సుఖముతో జీవించాలనే దేవుని చిత్తం. అందుకే వాక్యం ప్రకటించబడుతున్న దగ్గర నూతన హృదయము, నూతన మనసు పుట్టును. దేవుని ఆత్మ బలంగా పనిచేయును. నీకు తెలియదు, నీ జీవితంలో అద్భుత కార్యములు జరుగును. నువ్వు అన్ని విషయంలో అభివృద్ధి పొందుకునేలా దేవుడు నిన్ను నిత్యము దీవించును. వాక్యాన్ని ప్రేమించువాడు దేవుణ్ణి ప్రేమించును. దేవుని ప్రేమించువాడు వాక్యాన్ని అంగీకరించును. అంగీకరించిన వాడు అన్ని విషయంలో అభివృద్ధి పొందుకొనును. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. దేవా, నీ వాక్యము ప్రతి ఒక్క హృదయము నూతనపరచును. అయ్యా, ఇంకెవరైతే వాక్యం వినాలో వాళ్ళందరూ వినులాగా, ప్రతి ఒక్కరికి నీ గొప్ప కార్యములు తెలియజేయలాగా ప్రతి ద్వారము తెరిచి అనేకులకు నీ వాక్యమైన కృపని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ సంతోషముతో ఆనందముతో జీవించాలని అనేక సేవకులను లేవనెత్తి అనేకుల ద్వారా నీ వాక్యాన్ని ప్రకటింపజేస్తున్న దేవా, నీకు వందనములు. ప్రతి ఒక్క జీవితాన్ని బాగుపరిచేది సంతోషము, శాంతి, సమాధానముతో, ఉన్నతమైన జీవితంతో, ఆశీర్వాదముతో, ఆరోగ్యముతో జీవించాలని నీ చిత్తమే.
ప్రతి ఒక్కరిలో నెరవేరాలని నీ చిత్తమే నిత్యం నెరవేర్చుకుంటున్న తండ్రి నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారిలో ఉన్న బాధని, ఆందోళనని, భారాన్ని తొలగించి ఇప్పుడే పరిపూర్ణమైన తేలిక, స్వస్థత, ఆరోగ్యాన్ని, సమాధానాన్ని దయచేయి. వారు ఏ విషయంలో కలత పడుతున్నారో ఆ కలత నుంచి వారికి విడుదల కలుగునుగాక. వారికి చక్కని జవాబిచ్చి వాళ్ళ జీవితంలో నీ కార్యంలో జరిగించు అయ్యా. వారిని దీవించు, వారి కుటుంబాన్ని దీవించు, వారి పిల్లలని దీవించు, వారి భవిష్యత్తుని దీవించు. వారు వెళ్తుండగా వస్తుండగా వారి రాకపోకలో తోడండి. వారిని అన్ని విషయంలో దీవించి ఆశీర్వదించి అభివృద్ధితో ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదిస్తున్న దేవా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.